లేకపోతే నవీన్ పట్నాయక్ ఓడిపోతాడని ఎవరు అనుకున్నారు?
హ్మ్. అదే గదా! హ్మ్.
నవీన్ పట్నాయక్ కానీ, కేసీఆర్ కానీ, jagan కానీ ఈ ముగ్గురు కూడా దెబ్బ అక్కడే తగిలింది కూటమి రాజకీయాల వల్ల.
jagan ఓడిపోతాడనుకోలేదు. నవీన్ పట్నాయక్ అవును. అదే అంటున్నాను. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు ఈ రాజకీయాల్లో కూడా అదే సమస్య అవుతుంది, ఏదో ఒక జట్లు లేకపోతుంది దెబ్బే.
అదే అప్పుడు ప్రాంతీయ పార్టీలకి ఆటోమేటిక్‌గా దెబ్బ కాదా? నష్టం కాదా? హ్మ్.
అయితే అందరికీ అవ్వవుగా.
అదే. అవును.
ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్లో కూడా తమిళనాడులో గెలుస్తున్నారు కదా వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా తమిళనాడులో తేడా రాలేదా?
హ్మ్. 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 అవును. అవును.
లేకపోతే అన్ని చోట్ల రాలేదుగా బీజేపీ మరి ఆ లెక్కనైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు ఫ్రాన్స్లో ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మొన్న అధ్యక్షుడికి వ్యతిరేకమైన వాళ్ళు గెలిచారు పార్లమెంట్ దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా ఇది పరోక్ష అధ్యక్ష తరహా ఎన్నికల టైప్కి వెళ్తున్నది మనకి.
హ్మ్. హ్మ్.
కాకపోతే మన ప్రధానమంత్రి ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా కీ పాయింట్ అందరూ మిస్ చేసుకుంటున్నటువంటిది, మర్చిపోతున్నటువంటి 3 టాపిక్స్ ఉన్నాయి. నెంబర్ 1, జనగణన స్టార్ట్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఇది ఏడాదిన్నర లోపు అయిపోతాయి, ఏడాది వేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు మళ్ళీ అక్కర్లేదు, ఇప్పుడు అంతా ట్యాబులు పెట్టేసి చకచక ఏ రోజుకు ఆ రోజు కొట్టేయచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక సీరియస్గా ఎఫర్ట్ పెడితే 2 నెలలు 3 నెలలు చాలు.
హ్మ్.
జనగణన ఈ ఏడాది స్టార్ట్ చేసేసి 25 కల్లా జనగణన అయిపోతుంది.
హ్మ్.
26కి నియోజకవర్గాల పునర్విభజన జరగబోతుంది.
అవును.
2009 సంవత్సరంలో పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన చేయకుండా అబేయన్స్లో పెట్టింది కాంగ్రెస్.
హ్మ్.
భయపడిన వ్యక్తిగా ఏమనుకుందో ఏమిటో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు పార్లమెంట్ పునర్విభజన ఉండేది, 20 ఏళ్ళకు ఒకసారి జరగాలి, పెట్టలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 40 ఏళ్ళు అయిపోయింది మనకి పునర్విభజన జరిగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే పార్లమెంట్ స్థానాలు ఎప్పుడో ఉన్నాయి.
<clears throat> అవును.
ఇప్పుడు మన పార్లమెంట్ కూడా 1000 మంది కూర్చోవడానికి సెట్ చేశారు.
హ్మ్. అవును.
అంటే 850 ఏమో వస్తున్నాయి రాబోయేటటువంటి రోజులు.
అంటే నియోజకవర్గాల దృష్టి. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది, అసెంబ్లీకి పునర్విభజన జరుగుతుంది.
అవును. అవును.
ఇది ఒక ఎత్తు, ఇది రెండో పాయింట్.
హ్మ్. హ్మ్.
మూడో పాయింట్ అన్నిటికంటే కీలకమైంది ఏంటి, మహిళా రిజర్వేషన్ 33% రాబోతోంది.
అవును. అవును.
వీటికి తోడు జమిలీ ఎన్నికలు.
హ్మ్.